వరుసగా నాలుగు పంద్యాల్లో ప్రథమ బహుమతి సాధించిన శ్రీ సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారికి అభినందనలు. అందరికీ నమస్కారం అండి. Bull racing club YouTube ఛానల్కు మీ అందరినీ స్వాగతిస్తూ, వరుసగా నాలుగు పంద్యాల్లో ప్రథమ బహుమతి సాధించి తమకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న హెవీ కాంపిటీషన్ జతను మీరు చూస్తున్నారు. ఓబులంపల్లె గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లాకు చెందిన రైతు బిడ్డ శ్రీ సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు మార్చి 25వ తేదీన మాచిరెడ్డిపల్లెలో హెవీ కాంపిటీషన్ జతల్లో ప్రథమ బహుమతి సాధించాయి. మార్చి 27వ తేదీన వనిపెంట గ్రామం, మైదుకూరు మండలంలో నిర్వహించిన సేద్యపు విభాగంలో ఓల్డ్ కేటగిరీ బండను పోటీకి ఏర్పాటు చేశారు. భీకర పోరాటం చేశాయి, ప్రథమ బహుమతి కైవసం చేసుకున్నాయి. మార్చి 30వ తేదీన కొమ్మలూరు గ్రామం, కాజిపేట మండలంలోనూ ప్రథమ బహుమతి కైవసం చేసుకున్నారు. 1వ తేదీ ఏప్రిల్ రోజున కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలంలోనూ జయకేతనం ఎగురవేశాయి, ప్రథమ బహుమతి సాధించాయి. కాగా, ఇంతటి కీర్తి ప్రతిష్టలు సాధించడానికి తమ బేస్ డ్రైవింగ్ టీం కీలక పాత్ర పోషించారు అని సతీష్ రెడ్డి గారు తెలియజేస్తూ, వారి ఐకమత్యం, కృషి వలన ఇంతటి విజయాలను సాధించామని వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. పగ్గాల సారథి సుధాకర్ గారు, పగిడాల గురునాథ్ గారు, ఖాదర్ భాషా గారు, రామా గారు, శ్రీను, జగదీష్ రెడ్డి గారికి అభినందనలు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సతీష్ రెడ్డి గారు అఖండ విజయాలను సొంతం చేసుకోవాలని కోరుకుంటున్నాను. శుభమస్తు.